హాయ్ అండి, ఈరోజు అయితే నేను చేపల పులుసు చేస్తున్నాను. మామిడి కాయతో చేపలు పులుసు చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇలా దలసరిపాటి మూకుడైతే ఒకటి తీసుకున్నాను నేను. ఈ ప్యాన్ వేడెక్కే వరకు ఉండాలి. చేపల పులుసు కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది. చేపల పులుసులోకి నేను ఆనియన్ అయితే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. బరక బరకగా చేసుకున్నాను, బాగా మెత్తగా అయితే చేసేసుకోలేదు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఈ ఆయిల్లోకి ఈ ఆనియన్ అయితే వేసేస్తున్నాను. ఈ ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోవాలి. ఈలోగా మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వస్తుంది కదా, దీంట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాను అయితే వేసేస్తున్నాను. నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేస్తున్నాను.
మన ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. నేను ముందుగానే చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఫ్రై అయిన ఆనియన్లో వేసేసుకోవాలి. జాగ్రత్తగా కదుపుకోవాలండి, ఇది మసాలా కింద మాడిపోకుండా ఉంటుందని ఇలా కలిపేస్తున్నాను లైట్గా. అయినా నేను చేప ముక్కలకి లైట్గా నిమ్మరసం యాడ్ చేశాను కదా, ముక్క అయితే విడిపోదన్నమాట. ఇంకా మనకి కావాలితే నేను ఇందాక కారం కొద్దిగా తక్కువగా యాడ్ చేశాను, ఇప్పుడు కాస్త వేసుకుంటున్నాను. సాల్ట్ లైట్గా, ఒక పించ్ ఆఫ్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ముక్క ములిగే వరకు అయితే నేను వాటర్ యాడ్ చేశాను. ఓకే, మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కోసి పెట్టుకున్న 2 బెండకాయలు, ఈ మామిడికాయ ముక్కలు పులుసు ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అలా తిరగబడ్డాక మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తాను. మన పులుసు చూసారా ఇలా తిరగబడుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేసేస్తున్నాను.
బాగా కూర్చోండి.
మామిడికాయతో చేపల పులుసు ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది, యమ్మీగా ఉంది.